ఏలూరు జిల్లా ప్రగడవరం హైస్కూల్లో డైనింగ్ హాల్ ను ప్రారంభించారు ప్రముఖ పారిశ్రామికవేత్త, హెటిరో డ్రగ్స్ అధినేత, రాజ్యసభ సభ్యుడు బండి పార్థసారథి రెడ్డి. భోగి పండుగ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి భోజనాల గదికి ప్రారంభోత్సవం చేశారు. కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నేత చిలుకూరి జ్ఞానారెడ్డి, ఆయన సోదరుడు హెటిరో ఫార్మా డైరెక్టర్ మోహన్ రెడ్డితో పాటు పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. విద్యార్థుల కోసం డైనింగ్ హాల్ ను యాభై లక్షలు వెచ్చించి సౌకర్యవంతంగా నిర్మించామంటున్న వైసీపీ నేత జ్ఞానారెడ్డితో మా ప్రతినిధి సుమన్ అందిస్తున్న ఫేస్ టు ఫేస్.
జిల్లా చింతలపూడి నియోజకవర్గం చింతలపూడి మండలం ప్రగడవరం పంచాయతీలో ఈ రోజు అయితే జడ్పీ ఉన్నత పాఠశాలలో చదువుకున్నటువంటి ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర రాజ్యసభ సభ్యులు శ్రీ బండి పార్థసారథి రెడ్డి గారు అయితే చదువుకున్నారు. అయితే ఆయన ఇక్కడ తొమ్మిదో తరగతి పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరంలో అయితే చదువుకున్నారు. ఆయన చదువుకున్నటువంటి ఈ స్కూల్కి ఏదో ఒకటి చేయాలనే తపనతో ఆయన ఎప్పటి నుంచో కూడా ఈ స్కూల్ అభివృద్ధికి సంబంధించినటువంటి ఎన్నో కార్యక్రమాలు అయితే చేశారు.
టిఫిన్ చేసిన వాళ్ళందరూ కూడా లోపలికి రావాల్సిందిగా కోరుతున్నా.
అందులో భాగంగా ఈ రోజు భోగి సందర్భంగా భోగి భాగ్యాలు అందరికీ ఉండాలని చెప్పి ఈ ఇక్కడ విద్యార్థులు చదువుల్లో మంచి నైపుణ్యం సాధించాలనే ఉద్దేశంతో వాళ్ళు చదువుకోవడానికి కానీ మెడిటేషన్ చేయడానికి కానీ ఉపయోగపడుతుందని ఒక యాభై లక్షల రూపాయలు వ్యయంతో ఖర్చు చేసి ఇక్కడ ఒక హాల్ని అయితే నిర్మించడం జరిగింది.
ఇంకా చేయ అక్కడ బ్రేక్ఫాస్ట్ అక్కడ కౌంటర్ క్లోజ్ చేయవలసిందిగా కోరుతున్నా.
అయితే దానికి సంబంధించినటువంటి పార్థసారథి రెడ్డి గారు ఈ రోజు ఇక్కడ రావాల్సి ఉంది. అయితే ఈ రోజు పండుగ సందర్భంగా కుటుంబ సభ్యులతో గడపవలసి వచ్చిన కారణంగా ఈ రోజు రాలేకపోయారు. అయితే ఆయన సంబంధించినటువంటి ఇక్కడ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రచార కమిటీ చైర్మన్ గారు అయితే మనతో ఉన్నారు.
ఇంకా టిఫిన్ ఎవరైతే చేయలేదో వారందరూ కూడా కార్యక్రమం జరుగుతా టిఫిన్ చేయవలసిందిగా కోరుతున్నా.
సార్ చెప్పండి సార్, జ్ఞానారెడ్డి గారు, సార్ ఇక్కడ ఈ యొక్క నిధులు దీనికి ఎందుకు ఇవ్వడం జరిగింది సార్ పార్థసారథి రెడ్డి గారు? అయితే దీన్ని ఇవ్వడం వల్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
పూజ కార్యక్రమంలో ఉన్నటువంటి వారు బ్రేక్ఫాస్ట్ చేసి ఉండరు.
ఇది ఈ యొక్క అప్లాండ్ ఏరియా, ఏలూరు జిల్లా అయిన ఈ అప్లాండ్ ఏరియాలో పార్థసారథి గారు అనేవాడు ఆయన అందరికీ కూడా ఒక దేవుళ్ళకి సమానం.
దయచేసి వారు వెళ్ళి
ఆయనకి ఆయన ఒక సంవత్సరం ఇక్కడ ఈ స్కూల్లో చదువుకున్నందుకు ఇవాళ కార్పొరేట్ స్కూల్కి ధీటుగా దీన్ని తయారు చేశారు.
మరి ఈ కార్యక్రమం మనకి మన గౌరవ పెద్దల్ని మనం స్టేజ్ మీదకి పిలుచుకున్న తర్వాత ఒక చక్కటి స్వాగత సాంగ్ తోటి, welcome song తోటి అలరించడానికి ఇక్కడ ఈ స్కూల్లో మనకి చదువుకున్నటువంటి
అలాగే పిల్లలు చెట్ల కింద పుట్ల కింద కూర్చొని భోజనం చేస్తారని ఆయన తెలిసి వాళ్ళకి ఒక మెడిటేషన్ రూమ్ కానీ ఒక స్టడీ రూమ్ పర్పస్గా ఒక భోజనశాలగా ఇన్ని ఏర్పాట్లతో ఆయన సొంత హెటిరో సంస్థ ద్వారా మాకు అందించడం జరిగింది. ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగా మేము కూడా ఆ విధంగా పనిచేసి ఇవాళ ఈ పిల్లల యొక్క పిల్లలకి ఈ స్కూల్కి అంకితం ఇవ్వడం జరిగింది.
సార్ ఇప్పుడు పార్థసారథి రెడ్డి గారు ఇక్కడ స్కూల్లో చదివారు కాబట్టి ఈ స్కూల్ వరకే చేస్తున్నారా, లేదంటే చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు కానీ ఏమన్నా సేవా కార్యక్రమాలు లాంటివి ఏమైనా చేస్తారా సార్?
మరి అదే కాకుండా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్న తర్వాత మన పెద్దలందరినీ కూడాను మన స్టేజ్ మీదకి ఆహ్వానం.
దేవాలయాల పరంగా కానీ, మసీదు కానీ, చర్చిలు కానీ, ఇట్లా విద్యాపరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, చదువు నిమిత్తం కష్టం సార్ ఇది అని ఎవరన్నా చెప్పినా కానీ అందరికీ కూడా అసలు పార్టీలకి కులాలకి అతీతంగా ఆయన సహాయం చేస్తూ ఉన్నారు.
ఆ తర్వాత.
అది ఇది వారు అమ్మగారి పేరు మీద కట్టడం జరిగింది. వాళ్ళ అమ్మగారిది ఇక్కడ మన ఆంధ్రానే ఎర్రంపల్లి గ్రామం, అందువల్ల ఇక్కడ ఆయన కట్టడం జరిగింది.
సార్ ఇక్కడ ఇక్కడ వారితో పాటు చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులు అయితే ఇక్కడ వచ్చి ఉన్నారు కదా సార్, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు సార్? అంటే వాళ్ళతో పాటు చదివిన ఒక విద్యార్థి రాజ్యసభ హోదాలో ఉన్నారు, అదే కాకుండా హెటిరో సంస్థలో ఉన్నటువంటి హెటిరో సంస్థను స్థాపించి సమాజానికి ఉపయోగపడే మెడిసిన్ అయితే తయారు చేస్తున్నారు. దీన్ని వీళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటారు సార్?
వాళ్ళు చాలా గొప్పగా ఆయనతో పాటు చదువుకుని ఉండొచ్చు, ఆయనతో పాటు రూమ్లో ఉండొచ్చు, ఆయనతో పాటు వంట చేసుకుని చదువుకొని ఆ యొక్క అనుభూతులు ఎప్పటికీ చెప్తూ ఉంటారు.
మరి జ్యోతి ప్రజ్వలన జరిగిన తరువాత మన స్కూలు పిల్లల చేత ఇక్కడ మనకి స్వాగత కార్యక్రమంలో చక్కటి
వాళ్ళు ఎంత కష్టపడి పైకి వచ్చిందో కూడా చెప్తూ ఉంటారు. వాళ్ళ యొక్క ఆ కష్టం, ఆ పనితీరు మనలాంటి యువతకందరూ కూడా చాలా మార్గదర్శకంగా ఉందని మేము భావిస్తున్నాం.
ఇది ఇక్కడ పరిస్థితి అయితే అయితే పార్థసారథి రెడ్డి గారు అయితే ప్రజలకు ఉపయోగపడే విధంగా అనేక సేవా కార్యక్రమాలు అయితే చేస్తున్నారని చెప్పి మనతో Gnana Reddy గారు అయితే చెప్పడం జరిగింది.
పర్ఫార్మెన్సెస్ చేయడానికి పిల్లలు రెడీగా ఉన్నారు. అందరూ కూడా దయచేసి గమనించండి. కూర్చున్నట్లయితే
కెమెరా పర్సన్ రాజుతో సుమన్ సిక్స్ టీవీ ఏలూరు జిల్లా నుంచి.
అందరూ ఆ వెనక.
ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం చింతలపూడి మండలం ప్రగడవరం పంచాయతీలో ఈ రోజు అయితే జడ్పీ ఉన్నత పాఠశాలలో చదువుకున్నటువంటి ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర రాజ్యసభ సభ్యులు శ్రీ బండి పార్థసారథి రెడ్డి గారు అయితే చదువుకున్నారు. అయితే ఆయన ఇక్కడ తొమ్మిదో తరగతి పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరంలో అయితే చదువుకున్నారు. ఆయన చదువుకున్నటువంటి ఈ స్కూల్కి ఏదో ఒకటి చేయాలనే తపనతో ఆయన ఎప్పటి నుంచో కూడా ఈ స్కూల్ అభివృద్ధికి సంబంధించినటువంటి ఎన్నో కార్యక్రమాలు అయితే చేశారు.
టిఫిన్ చేసిన వాళ్ళందరూ కూడా లోపలికి రావాల్సిందిగా కోరుతున్నా.
అందులో భాగంగా ఈ రోజు భోగి సందర్భంగా భోగి భాగ్యాలు అందరికీ ఉండాలని చెప్పి ఈ ఇక్కడ విద్యార్థులు చదువుల్లో మంచి నైపుణ్యం సాధించాలనే ఉద్దేశంతో వాళ్ళు చదువుకోవడానికి కానీ మెడిటేషన్ చేయడానికి కానీ ఉపయోగపడుతుందని ఒక యాభై లక్షల రూపాయలు.
ఇంకా చేయ.